Hi viewers, welcome back to my channel Sekhargariammayi. So ఇవాళ వచ్చేసి ఈ వీడియో రాజమండ్రి ఇస్కాన్ టెంపుల్ అండి. నేను రీసెంట్గా రాజమండ్రి వెళ్ళాను. సో అక్కడికి వెళ్ళినప్పుడు లైక్ ఏం ఫేమస్, ఏమి వీడియోస్ తీద్దాం ఏంటని ఆలోచిస్తున్నప్పుడు నాకు one of my friends brother suggest చేశాడు, ఇస్కాన్ బాగుంటుంది, సో let's go అని. సో ఇస్కాన్కి వెళ్ళామన్నమాట. అండ్ ఇస్కాన్ నేను ఇంతకుముందు కూడా ఒకసారి వెళ్ళాను, అంటే లైక్ వేరే లొకేషన్స్లో కూడా. కానీ ఇక్కడ నాకు కలరింగ్ అయితే బాగా నచ్చిందండి. కల్ నాకు ఈ you know sky blue కలర్తో మొత్తం ఆ బిల్డింగ్ అంతా పెయింట్ చేయడం నాకు బాగా నచ్చింది. ఆ కలర్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఇక్కడ ఇస్కాన్ టెంపుల్లో. అండ్ వీళ్ళు ఈ టెంపుల్ చుట్టూరు కూడా మనకి కృష్ణుడి అవతారాలన్నీ ఉంటాయి. అండ్ మనం డైరెక్ట్ టెంపుల్లోకి ఎంట్రన్స్ ఇవ్వలేము, ఈ అవతారాలన్నీ చూసుకుంటూ వెళ్ళాలి. అలానే వాళ్ళు డిజైన్ చేశారనమాట ఆ వాక్వే కూడా. చాలా అవతారాలు ఉంటాయి. నరసింహస్వామి అవతారం ఉంటుంది, రామ అవతారం ఉంటుంది, అలా కృష్ణుడి అవతారాలు ఎన్ని ఉన్నాయో అన్నీ మ్యాక్సిమం ఉంటాయి ప్రతి చోట కూడా. అవన్నీ చూసుకుంటూ వెళ్ళాలి. చిన్నపిల్లలకైతే చాలా అంటే చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. అండ్ కృష్ణాష్టమి టైం కాబట్టి లోపల కూడా ఏవో పూజలు అవి చేస్తున్నారు, అవి కూడా చాలా బాగా డెకరేట్ చేస్తారు. మనకు తెలుసు కదా కృష్ణుడి టెంపుల్స్ ఆబ్వియస్లీ డెకరేషన్ చాలా బాగుంటుంది. అండ్ ఇస్కాన్లో అయితే ఇంకా చాలా బాగా చేస్తారు. అండ్ బయట ప్రసాదాలు కూడా అవి ఇస్తున్నారు ఈ కృష్ణాష్టమి టైం కాబట్టి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో నేను మొత్తం ఇదంతా వాక్ చేసుకుంటూ వెళ్ళాను, మీరు కూడా ఒకసారి చూసేయండి.
అండ్ ఈ టెంపుల్ ఎలా ఉంటుందంటే మనకి ఒక పక్కన గోదావరి ఉంటుంది, ఒక పక్కన వచ్చేసి ఈ టెంపుల్ ఇస్కాన్ టెంపుల్ ఉంటుందన్నమాట. వ్యూ పైనుంచి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇదంతా నడిచాక మనకి ధ్వజస్తంభం దగ్గరికి వాళ్ళు వే వదులుతారు. అక్కడ నుంచి టెంపుల్ లోపలికి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ ఆవులుంది, గోశాలుంది, you know ఇక్కడ సమ్మర్ హాలిడేస్లో అక్కడ కూడా మనకి డాన్స్ అని, పెయింటింగ్ అని, సంగీతం అని అవి కూడా నేర్పిస్తారనమాట. ఇస్కాన్ ట్రస్ట్ వాళ్ళు నేర్పిస్తారు. సో మనకి ఇవన్నీ చూసుకున్నాక అక్కడ ధ్వజస్తంభం కనబడుతుంది కదా, అక్కడితో ఈ క్యూ ఎండ్ అయిపోతుంది. అక్కడ నుంచి టెంపుల్ లోపలికి ఎంట్రీ అనమాట. సో ఇది లోపల ఇలా ఉంటుందన్నమాట వ్యూ. కృష్ణాష్టమి టైం కాబట్టి పూజలు అవి చేస్తున్నారు. అసలు అంత దగ్గరికి వెళ్ళి ఫొటోస్ అంత అలౌడ్ లేదంట, అందుకని నేను ఇక్కడ నుంచి చాలా చిన్న వీడియో తీశాను, మీకు డెకరేషన్ చూపిద్దామని అంతే. లోపల ఇలా ఉంటుంది. అండ్ ఎంత అందంగా డెకరేట్ చేశారంటే మీకు వీడియోలో ఎంత వ్యూ క్లియర్గా ఉందో నాకు తెలియదు, కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారు. మీకు చెప్పాను కదా డాన్సెస్ అవి నేర్పిస్తారు అని, అలా నేర్పించిన వాళ్ళతోనే ఇట్లా డాన్స్ ప్రోగ్రామ్స్ అవి ఇప్పిస్తారు కృష్ణాష్టమి టైంలో. అండ్ ఏమైనా ఈవెంట్స్ ఉన్నా కూడా వాళ్ళు మనకి ఇందాక మీకు పాంప్లెట్ చూపించాను కదా, ఆ పాంప్లెట్లు ఏంటంటే మనకి పూరిలో ఎట్లయితే కొన్ని ఫెస్టివల్స్ చేస్తారో అలాంటి ఫెస్టివల్స్ అన్నీ అలాంటి కొన్ని ఫెస్టివల్స్ ఇక్కడ కూడా చేస్తారనమాట కృష్ణుడికి సంబంధించి. సో మీకు ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe and please support my channel. Thank you.